హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఇగోండి మోహా పట్టు. ఈ మోహా పట్టు శారీస్ లో రెండు పీసులు మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఎందుకంటే వాట్సాప్ ద్వారా ఒక్కొక్కరు సెట్ వైజ్ గా తీసేసుకున్నారు. ఫైనల్లీ వీడియో పెట్టి ఒక రెండు చీరలన్నా అమ్మాలన్న కోరిక, ఎందుకంటే సెట్ వైజ్ గా వెళ్ళిపోయినాయి కాబట్టి. అయితే ఒకసారి శారీ అనేది ఓపెన్ చేసి మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్ ఒకసారి అయితే శారీ పూర్తిగా చూసేయండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పీసు. మంచి రమా గ్రీన్ కలర్ లో అయితే బ్లౌజ్ పీస్ ఉంది. ఇదిగోండి పళ్ళు పట్టు శారీ ఉందండి. అసలు ఎక్సలెంట్ గా ఉంది, చాలా స్మూత్ గా ఉంది క్లాత్, అలాగే లైట్ వెయిట్ ఉందండి. మంచి ఎల్లో కాంబినేషన్ కి రమా గ్రీన్ కలర్, చాలా అంటే చాలా బాగుందండి శారీ. మొత్తం మీరు చూసినట్లయితే శారీ మొత్తం గోల్డ్ కలర్ తో ఫ్లవర్ వచ్చేసింది. ఇదిగోండి ఫ్రెండ్స్, కట్ చెంగు కొంచెం ఒక్క హాఫ్ మీటర్ మాత్రమే ప్లేన్ వచ్చింది. ఇంకా శారీ మొత్తం బుటీ ఉందండి. ఇంకొక కలర్ కూడా మంచి కృష్ణ బ్లూ కలర్ కి ఎల్లో అండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి శారీ లుక్ అయితే ఇలా ఉంది. దీనికి వచ్చేసి ఎల్లో అండి, ఎల్లో పళ్ళు బ్లౌజ్ అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎల్లో పళ్ళు బ్లౌజ్. ఈ రెండు పీసులు మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ మాత్రమే. ఇది వెయ్యి రూపాయలకి వచ్చేసి శారీ కానే కాదు, మంచి ఆఫర్ ప్రైజ్లో అయితే శారీస్ ఉన్నాయి. ఓకేనా? స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి బుక్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బై.